అనంతపురం జిల్లాలో ఒక అమ్మవారి టెంపుల్ ఉందంట. ముసలమ్మ దేవాలయం అని అంటూ ఉంటారంట. అక్కడికి నలుగురు దొంగలు వచ్చి అమ్మవారి హుండీని ఎత్తుకుని వెళ్ళిపోయారంట. అందులో లక్ష ఎనభై వేల ఉండి డబ్బులు ఉన్నాయంట. అయితే గ్రామస్తులు, అక్కడ ఉన్న పూజారులు అందరూ కూడా పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అలాగే ఇష్టం వచ్చినట్టు శాపనార్థాలు పెట్టి తిట్టారంట. వెధవలు ఎవరు తీసుకువెళ్ళిపోయారో సర్వనాశనం అయిపోతారు, అమ్మవారి శాపం తగులుతుందని చెప్పేసి గ్రామస్తులందరూ తిట్టారంట. అయితే ఆ నలుగురు దొంగల్లో ఒక దొంగ కొడుక్కి సీరియస్ అయిపోయి హాస్పిటల్లో ఉన్నాడంట. నెల రోజుల తర్వాత తీసుకువెళ్ళిపోయిన డబ్బులన్నింటినీ కూడా మళ్ళీ తీసుకొచ్చి గుళ్ళో పెట్టేశారంట. దాంతోపాటు ఒక చీటీని కూడా రాసి పెట్టారంట. అమ్మ నన్ను క్షమించు, నీ డబ్బు దొంగిలించి తీసుకువెళ్ళిపోయాను, నా కొడుక్కి సీరియస్ అయిపోయి హాస్పిటల్లో ఉన్నాడు, మళ్ళీ నీ డబ్బుని ఒక్క రూపాయి కూడా వాడుకోకుండా తిరిగి తీసుకొచ్చానమ్మా అని క్షమాపణ కోరుతూ లెటర్ రాసి పెట్టాడంట. అంటే చూడండి, ఎప్పుడైనా సరే అమ్మవారు చెప్పి మోసం చేయడం కానీ, అమ్మవారి సొమ్మును దొంగిలించడం కానీ ఇలాంటివి చేశారంటే ఆ శాపాలన్నీ కూడా మన కుటుంబానికి, మన పిల్లలకి తగులుతాయి. అమ్మవారి సొమ్ముకి ఆశపడి కక్కుర్తి పడ్డామని అంటే ఇలాంటి శాపాలన్నీ కూడా మన కుటుంబానికి తగులుతాయి.